ఒక ఈవెంట్ కోసం సినీ అభిమానులందరూ ఆసక్తిగా ఎదురు చూడడం ఈ మధ్య కాలంలో అంటే గత దశాబ్దంగా లేదని చెప్పవచ్చు. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతైతే ఎదురు చూస్తున్నారో ఆ సినిమా టైటిల్ ప్రకటన కోసం లేదా మహేష్ బాబు ఫస్ట్ లుక్ కోసం కూడా అదే స్థాయిలో ఎదురు చూస్తున్నారని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ నెల అంటే నవంబర్ పదిహేనున హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీలో రాజమౌళి మహేష్ బాబు సినిమాకు సంబంధించి ఒక పెద్ద ఈవెంట్ జరగబోతుంది. సహజంగా నేను చాలా సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాను, అనేక సినిమాలకు అనేక ఈవెంట్లు జరుగుతూనే ఉంటాయి. అది హైదరాబాద్లో జరగవచ్చు, లేదా రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా జరగవచ్చు. ముంబై, చెన్నై ఇలాంటి ప్రాంతాల్లో కూడా అనేక ఈవెంట్లు జరిగాయి. కానీ ఒక ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఎలా జరగబోతుంది, దాని హైలైట్స్ ఏమిటి అనేది మాత్రం ఈ సినిమా విషయంలోనే జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఏడులో వచ్చే ఈ సినిమా ఈవెంటు రెండు వేల ఇరవై ఐదులో అది నవంబర్లో జరుగుతుండడం విశేషం. ఒక first look, hero first look event కోసం ఇంత పెద్ద ఈవెంట్ చేయడం అసలు గతంలో ఎప్పుడూ జరగలేదు. అంటే ఈ సినిమా పట్ల ఎంత క్రేజ్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ అని అనగానే అసలు ఒక సంచలనం క్రియేట్ అయింది. గతంలో అనేక అనేక మంది స్టార్ హీరోలతో రాజమౌళి సినిమాలు చేసినప్పటికీ మహేష్ బాబు హీరో అనే వరకల్లా సంథింగ్ క్రేజ్ ఏర్పడింది. అది ఎందుకు ఏమిటి అనేది రేపు సినిమాలోనే ఆవిష్కరణ అవుతాయి. ఇకపోతే జరుగుతున్న ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఇప్పటికైతే అందిన సమాచారం ప్రకారం ఒక ముప్పై వేల మంది ప్రత్య ప్రత్యక్షంగా అతిథులు ఈ వేడుకకు హాజరవుతున్నట్టుగా మనకు తెలిసింది. పైగా ఇది సహజంగా ఏ ఈవెంట్ అయినా టీవీల ద్వారా లేదా యూట్యూబ్ ద్వారా ప్రేక్షకులకు రీచ్ అవుతుంది. కానీ ఈసారి యాప్ జియో హాట్స్టార్ యాప్ ద్వారా లైవ్ చేస్తున్నారు. ఇందుకోసం పెద్ద ఒప్పందమే జరిగింది. ఈ ఈవెంట్ నిర్వహణకు ఖర్చు ఎంత అవుతుందో దానికి రెండింతలు మూడింతలు ఈ హాట్స్టారు మేకర్స్కి ఇచ్చినట్టుగా మనకు సమాచారం ఉంది. ఈ ఈవెంట్ హక్కుల కోసం ఒకవైపు నెట్ఫ్లిక్స్, మరోవైపు హాట్స్టార్ పోటీ పడగా ఎక్కువ కోట్ చేసిన అంటే సుమారు పదిహేను కోట్లు లైవ్ ఈవెంట్ కవర్ చేయడానికి హాట్స్టార్ ఆఫర్ చేసినట్టుగా తెలిసింది. ఎందుకంటే ఇలాంటి ఈవెంట్లు కవర్ చేయడం ఓటీటీ సంస్థలకు కూడా తొలిసారి ఇది. అలాగే ఈ ఈవెంట్ను అంటే సంస్థ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తుందంటే లైవ్ చేయడం వల్ల దాదాపుగా ఐదు నుంచి ఆరు కోట్ల మంది వీక్షకులు ప్రపంచవ్యాప్తంగా చూస్తారని ఒక అంచనా. ఇంతమంది చూడడం అంటే ఇప్పుడు క్రికెట్ ఇండియా పాకిస్తాన్ జరుగుతున్నప్పుడు హాట్స్టార్ లైవ్ చేస్తున్నప్పుడు వాటిని డౌన్లోడ్స్ బాగా పెరుగుతాయి, లైవ్లో ఎక్కువ మంది చూస్తుంటారు, అది మనకు మెన్షన్ కూడా చేస్తుంటారు. ఆ విధంగానే ఈ ఈవెంట్కు ఐదారు కోట్ల మంది లైవ్లో చూస్తారనేది ఒక అభిప్రాయం. దీనివల్ల హాట్స్టార్కు మైలేజ్ పెరుగుతుంది, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు, సబ్స్క్రిప్షన్ కడతారు. ఇన్ని అడ్వాంటేజెస్ హాట్స్టార్కు ఉంది కాబట్టి ఈ ఈ కమిట్మెంటు తీసుకుందని చెప్పవచ్చు. అంటే ఒక ఈవెంట్కు మనం కొన్ని టీవీలు లైవ్ చేస్తున్నప్పుడు ముప్పై లక్షలు, యాభై లక్షలు ఆఫర్ చేస్తుంటాయి. ఆ ఫిగరు ప్రస్తుతం మహేష్ బాబు సినిమాకి ఇస్తున్న ఫిగర్తో పోలిస్తే దేనికి పనికిరాదు. పదిహేను కోట్ల పై మాట అంటే not a joke. ఇక ఈ సినిమాకు టైటిల్ ఏమిటి అనేది కూడా చర్చ జరుగుతుంది. ఎక్కువ మంది వారణాసి అనే టైటిల్ పెట్టే అవకాశం ఉందని అంటున్నారు. కానీ ఇప్పటికే ఆ టైటిల్ను ఒక చిన్న సినిమా కోసం ప్రకటించి ఉన్నారు. అయినప్పటికీ కూడా మహేష్ బాబు రాజమౌళి సినిమాకు ఖచ్చితంగా వారణాసి అనే టైటిల్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఇది పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ సినిమా. ప్రపంచవ్యాప్తంగా రాజమౌళికి ఉన్న క్రేజ్ ఏమిటో తెలుసు కాబట్టి ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసినప్పుడు వారణాసి అనే టైటిల్ ఒక ప్రాంతానికి, ఒక దేశానికి పరిమితమైతే ఎలా అని అడుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఒక క్రేజీ ప్రాజెక్టుకు టైటిల్ ఏదైనా సరే ప్రేక్షకులు ఆసక్తి కనుక కలిగితే థియేటర్లకు వస్తారనేది మనకు అనేక సినిమాలు ప్రూవ్ చేస్తున్నాయి. పైగా ఒక ఇంగ్లీష్ టైటిల్ లాంటిది సూచించడం, పెట్టడం కూడా సరికాదు. రాజమౌళి తన తొలి చిత్రం స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి ఆ తర్వాత మనం చూసుకుంటే ఛత్రపతి కావచ్చు, సింహాద్రి, మగధీర, ఇలా సినిమాలు చెప్పుకుంటూ పోతే అనేక సినిమాలకు తను తీసిన అన్ని సినిమాలకు కూడా తెలుగు టైటిల్ పెట్టడానికే ఆయన ఆసక్తి చూపించారు. త్రిబుల్ ఆర్ సినిమా ఇంగ్లీష్ అని అనొచ్చు, కానీ వాటి అబ్జర్వేషన్ తీసుకుంటే తెలుగులోనే ఉంటుంది. అంటే ఒక మన డైరెక్టరు ఇతర ప్రభావాల వల్ల వేరే లాంగ్వేజ్లో టైటిల్ పెట్టకుండా తెలుగులోనే పెట్ట పెడుతుండడం కూడా మనం అంటే తెలుగు వాళ్ళందరూ గర్వించే విషయమే. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ సినిమా మరి అతిథి ఎవరు, ఈ వేడుకకు అతిథి ఎవరు అనే మాట కూడా ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉంది. రాజమౌళి తన సినిమాలను ప్రమోట్ చేసుకోవడంలో దిట్ట. రూపాయి ఖర్చు లేకుండా సోషల్ మీడియా ద్వారా, ఈవెంట్ల ద్వారా వాటికి క్రేజ్ తెస్తాడు. తద్వారా నిర్మాతలకు కొంత బెనిఫిట్ కూడా ఉంటుంది. తాజాగా ఆయన ఈ మహేష్ బాబు సినిమాకి ఇస్తున్న లీకేజీలు కూడా ప్రమోషన్లో ఒక భాగమే అని చెప్పవచ్చు. టైటిల్ ఏమిటి, లుక్ ఎలా ఉండబోతుంది అనేది మనం తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.